Hello viewers, welcome to Politikos. Quthbullapur సంబంధించిన చింతల్ అనే గ్రామం సంబంధించిన కొంతమంది బాధితులు ఉన్నారు. సో వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. వారు చిట్టి కట్టి మోసపోయారని తెలుస్తూ ఉంది. సో అసలు వారు ఎవరికి చిట్టి కట్టారు, ఎన్ని లక్షలు చిట్టి కట్టారు, సో వారికి వచ్చినటువంటి నష్టం ఏందో కూడా అడిగి తెలుసుకుందాం.
నా పేరు గోపీకృష్ణ, చింతల నుంచి వచ్చాను, కుత్బుల్లాపూర్ నియోజకవర్గం. నేను గత 2023 ఏప్రిల్లో నుంచి నేను చిట్టి స్టార్ట్ చేశాను. నేను చిట్టి మా అక్క మ్యారేజ్ కోసం నాకు సపోర్ట్గా ఉంటుందని చెప్పేసి చిట్టి స్టార్ట్ చేసాం. చిట్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. మంత్లీ 13,500 రూపాయలు నేను చిట్టి కట్టేవాడిని. అట్లా పూర్తిగా నేను చివరి చిట్టి దాకా ఉండి నాకు బెనిఫిట్ ఉంటుందని చెప్పి చివరి దాకా నేను కట్టడం జరిగింది. కడితే నా చిట్టి అయిపోయినప్పుడు ఒక నెల ముందు నుంచి నేను ఇట్లా నా చిట్టి క్లోజ్ అవుతుంది కదా, నా పేమెంట్ నాకు కావాలి, చిట్టి ఎప్పుడు మీరు క్లోజ్ చేస్తారని అడిగాను. అడిగితే నాకు డబ్బులు వచ్చేటివి ఉన్నాయి, నేను బ్యాంకులో చెక్ చేశాను, నాకు రావాలి ఒక 2 days 1 week అట్లా అని చెప్పేసి 1 మంత్ నాకు టైం చెప్పింది. ఈ 1 మంత్ అయిపోయినా కానీ ఇంకా నాకు పేమెంట్ అయితే రాలేదు. మళ్ళీ వెళ్ళి నేను వాళ్ళ ఇంటికి 2-3 టైమ్స్ వెళ్ళాను. వెళ్తే నాకు పేమెంట్ వచ్చేది ఉంది, రాగానే మీ పేమెంట్ మీకు చేసేస్తాను, కొద్దిగా టైం కావాలి నాకు, ఈ 31st కల్లా 100% మీ పేమెంట్ చేస్తాను అంది. అట్లా మేము ఒక 2 మంత్స్ నేను రోజు వెళ్తాం, 1 వీక్ ఒకసారి అట్లా వెళ్తాం. నా చిట్టి డబ్బుల కోసం నేను అడుగుతుంటే ఇస్తాను ఇస్తాను ఇస్తానని చెప్పేసి అట్లా టైం గడిపింది. ఒకరోజు end of the day call చేసి వాళ్ళే, మేము ఇట్లా వెళ్తున్నాం కదా, మేము బయట నుంచి మాకు మనీ వచ్చేటివి ఉన్నాయి, ఒక ఫిబ్రవరిలో కాల్ చేసి రమ్మని చెప్పారు. తాడికి మీకు పేమెంట్ చేస్తాను రమ్మంటే మేము వెళ్ళటం జరిగింది. మేము మా సిస్టర్ మా ఫ్యామిలీ అందరూ వెళ్తే అందరికీ అట్లానే ఆ రోజు ఎవరైతే ఉన్నారో చిట్టి బాధితులు అందరికీ అట్లా కాల్ చేసి రమ్మని చెప్పింది. మేము అందరం వెళ్తే అప్పుడు కానీ మాకు తెలియలేదు ఇట్లా చాలామందికి చిట్టీలు ఇట్లా ఇవ్వాలి అది అని చెప్పేసి ఆ రోజు మాకు తెలిసింది. ఇక అప్పటి నుంచి ఆమె కాల్ కలవటం కానీ ఆమె ఎక్కడుందనేది కానీ కూడా ఏమీ తెలియదు. మేము తర్వాత ఇట్లా అందరం కలుసుకొని అప్పుడు దాకా మేము ఎప్పుడు వెళ్ళినా కానీ మేము అందరికీ సిటీ క్లియర్ చేశాను, నాకు పేమెంట్ వచ్చేది ఉంది, మీకు ఒక్కరికే మీకు మాత్రమే ఇవ్వాలి అని చెప్తా ఉంటే నేను అదే నిజం అనుకొని వెయిట్ చేశాను ఒక 2 మంత్స్. అట్లా ఇట్లా అందరికీ మాకు ఎలా అయితే ఫోన్ చేసి చెప్పిందో అట్లా అందరికీ చెప్పింది అనమాట. చెప్తే అందరం ఒకసారి ఒకే రోజు అందరం గ్యాదర్ అయితే కానీ మాకు తెలియలా ఇట్లా అందరికి చిట్టీలు ఇవ్వాలి, ఇట్లా పేమెంట్ ఇట్లా అందరికి ఇవ్వాలనే సంగతి తెలిసింది. అట్లా మేము చివరికి స్టేషన్కి వెళ్ళినాం, Jeedimetla Police స్టేషన్కి వెళ్ళి అందరం కలిసి కంప్లైంట్ పెట్టినాం. కంప్లైంట్ పెట్టినా కానీ పోలీస్ వాళ్ళు మాకేం సపోర్ట్ చేయలేదు.
పోలీసు వాళ్ళు మాకు సపోర్ట్ చేయపోకాక మీరు ఎట్లా ఎట్లా చిట్టీలు వేస్తా అది అది ఏదో మమ్మల్ని ర్యాష్ అయ్యి వాళ్ళకే సపోర్ట్గా మాట్లాడారనమాట. పోలీసులు మాకు ముందు సపోర్ట్ చేసినట్టు చేసి మా దగ్గర నుంచి అన్ని డేటా కలెక్ట్ చేసేసుకొని తర్వాత ఏమైందో పోలీసులు మాకు పెద్దగా రెస్పాండ్ అవ్వలేదు. తర్వాత మేము ఈడబ్ల్యూ ఆఫీస్కి వెళ్ళాం. వెళ్ళి కమిషనర్ గారిని కలిసి అక్కడ కూడా ఇట్లా కంప్లైంట్లు, మా దగ్గర ఉన్న ప్రూఫ్లు, చిట్టీలు ఇవన్నీ అన్నీ వాళ్ళకి డేటా సబ్మిట్ చేసాము. వాళ్ళు ఏమన్నారు, సపోర్ట్ చేస్తాము, మేము ఎక్కడున్నా ట్రేస్ తీసుకొచ్చి ఇస్తాము, మీకు న్యాయం చేస్తామన్నారు. కానీ మాకు అక్కడ కూడా న్యాయం జరగలేదు. తర్వాత మేము లోకల్లో ఉన్న ఎమ్మెల్యేలని, మండల స్థాయి నాయకుల్ని అందరినీ కలిసాము. మాకు ఎమ్మెల్యే గారు వివేకా గారిని కూడా మేము కలిసాము. కానీ మాకు కలిసిన 2 టైం కలిసాము. కలిసినప్పుడు మీకు న్యాయం చేస్తాను, వాళ్ళని మీకు చేస్తాను అని చెప్పి అంటున్నారు. కానీ మాకు ఎటువంటి న్యాయం అయితే జరగలేదు. కానీ ఒకరోజు ట్రేస్ చేసి వెళ్ళినాం వాళ్ళకి. వాళ్ళు ఇక్కడ చింతల నుంచి మకాము పటాన్ చెరువులో పెట్టేశారు, ఫ్యామిలీ అంతా కూడా ఎవరు తెలియకుండా. ఇట్లానే మేము అంతా ట్రేస్ చేసి వాళ్ళకి ఇట్లా మేము వెళ్ళాం. ఒక 20 మెంబర్స్ దాకా వెళ్ళాం. వెళ్ళి కలిసి మా మనీ ఎప్పుడు ఇస్తారమ్మా అంటే, మీకు నా దగ్గర ఇప్పుడు పైసలు లేవు, అది నేను ఇవ్వాల్సిన అవసరం లేదు, కోర్టులో చూసుకుందాం, కోర్టులో అంటుంది. అదే సారి జరిగింది. కానీ మేము ఏమంటున్నామంటే ఈ కేసుని గవర్నమెంటు, పోలీసులు అందరు పట్టించుకొని దీన్ని ముందుకు తీసుకెళ్ళి మాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. మేము ఎంతో కష్టపడి జాబులు చేసుకొని తిని తినగా కూడబెట్టి అక్క పెళ్ళిళ్ళకి, చెల్లెళ్ళ పెళ్ళిళ్ళకి మేము దాచిపెట్టుకొని చిట్టీలు వేసాం సార్. వీటిని మాకు న్యాయం చేసి మా మనీ మాకు వచ్చేటట్టు న్యాయం చేయండి సార్.
ఎన్ని లక్షలు చిట్టి కట్టారమ్మా మీరు?
నేను 12 లక్షలు అయ్యింది.
12 లక్షలు చిట్టి కట్టారు.
అంటే నాకు తెలియకుండా మా కోడల చేత కూడా కట్టించుకుంది. మా ఇద్దరికి తర్వాత తెలిసిందన్నమాట. నాకు తెలియకుండా ఆమె దగ్గర తెలియకుండా నాకు దగ్గర వసూలు చేసుకునేది డబ్బులు, అలా చేసిందనమాట. ఇప్పుడు ఇదేనా, నేను ముసలోళ్ళంలే, పెన్షన్ రావట్లేదు ఇలా అని నాకు మా వారికి మందులకు కావాలి, నాకు కొంచెం హెల్త్ బాగోట్లే, కాళ్ళు నొప్పులు వచ్చినాయి, అందుకని నేను కట్టానమాట.
దేనికోసం కట్టినావమ్మా?
అది తెలియకుండా వెళ్ళిపోయింది.
మరి ఇప్పుడు ఆమె వెళ్ళిపోయింది కదా, ఎట్లా?
ఒకసారి కనపడితే అందరం వెళ్ళామన్నమాట. అందరం వెళ్తే నీ మీద ఆమె నేను వెళ్ళామన్నమాట. అంటే ముందేమో అందరం వెళ్ళాము. అందరం వెళ్ళాక 6 నెలలు టైం పెట్టింది. 6 నెలలు టైం అంటే పోయిన జనవరి దాకా టైం పెట్టింది. ఇస్తాము ఖచ్చితంగా, ఫోన్ చేసి అల్లా ఇస్తాము అని చెప్పారు ఇద్దరు మొగుడు పెళ్ళం. సరేలేని ఏమీ మాట్లాడకుండా వచ్చేసాం. ఆ తర్వాత 6 నెలల తర్వాత ఒకసారి వెళ్తే ఇంకొక ఇల్లు మారిందనమాట. మారినాక మేమిద్దరమే వెళ్ళాం ఆ రోజు. అంటే వాళ్ళు తెలుసు, ఎప్పుడెప్పుడు వెళ్తున్నారో తెలీదు. మేమిద్దరం అయితే వెళ్ళాం ఆ బాబుని తీసుకొని. వెళ్తే నీ మీద కేసు పెడతాం, ముందు వెళ్తారా లేదో బయటికి మేము ఫోన్ చేసేదాకా మీరు రావద్దు అని గట్టిగా మా వార్నింగ్ ఇచ్చింది అనమాట. వార్నింగ్ ఇచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళింది. మమ్మల్ని కూడా రమ్మంది. అయితే మేము ఎందుకు వస్తాము పోలీస్ స్టేషన్కి, మాకు అవసరం లేదు కదా, నువ్వు మాకు డబ్బులు ఇవ్వాలి అంటే సరే వాళ్ళ చేత పోలీసులను పంపించింది ఇద్దరిని. పంపించినా కూడా మేము వెళ్ళాలి పోలీస్ స్టేషన్కి. వెళ్ళకపోతే అడ్డం దాటి మమ్మల్ని రమ్మని గొడవ చేసింది అనమాట. వెళ్ళకపోతే మధ్యాహ్నం కల్లా అక్కడి నుంచి ఫోన్ చేసింది పోలీస్ స్టేషన్ నుంచి, నువ్వు వెళ్తావా లేదా, ఆ అమ్మాయిని వదిలేసి నువ్వు వెళ్ళిపో, లేకపోతే నీ మీద కూడా కేసు పెడతా, ఇద్దరి మీద కేసు పెడతా అని గట్టిగా మాట్లాడింది అనమాట. అది సంగతి అయ్యా. నాకైతే అన్యాయం జరిగింది. మా ఆయన హార్ట్ పేషెంటు, నాకైతే డబ్బులు ఇప్పించండి కొంచెం. అది నాకు రేవంత్ రెడ్డి గారు తెలీదు, ఎక్కడికి వెళ్ళాలో తెలీదు. ఇప్పుడు ఇక్కడికి తెలిసింది, ఇప్పుడు సంవత్సరం నుంచి తిరుగుతుంటే ఇప్పుడు తెలిసింది ఇట్లా రావాలని. అప్పుడు దాకా అయితే తెలియదు నాకు. అది నా అయితే న్యాయం చేయండి. అది నాకైతే మందులకు కూడా డబ్బులు లేవు. మా వారికి 3000 అవుతాయి నెలకి. పేదవాళ్ళు న్యాయం చేయాలి. నాకు కూడా కాళ్ళు నొప్పులు వచ్చినాయి. మా వారికి 4000 అవుతాయి నెలకి మందులే. అది మా ఇద్దరమే ఉండాము, మాకు చూసేవాళ్ళు కూడా లేరు. ఆ డబ్బులు అయితే మాకు రావాలి. నా డబ్బులు నేను ఖచ్చితంగా కట్టాను కాబట్టి నా డబ్బులు నాకు రావాలి.
నా పేరు ఈశ్వరి అండి. నేను చింతల వెంకటేశ్వర నగర్లో ఉండేదాన్ని. 5 లక్షల చీటీ వేసాము. ఒక 3 lakhs ఇంట్రెస్ట్కి ఇచ్చాము. ఆ ఇంట్రెస్ట్ ప్లస్ రిమైనింగ్ అమౌంట్ కట్టేదాన్ని. నాకు ఇంత అమౌంట్ అయితే ఇవ్వాలి, కానీ నేను వెళ్తే నాకు మాత్రమే ఇవ్వాలని చెప్పేది. పక్క వాళ్ళు కూడా అలాగే చెప్పేవారు. ఆమె కొంతమంది మేము ఇలా కేసు కోసమని కూడా పోతే రౌడీ షీటర్లో పంపించింది. Jeedimetla Police Station లో కూడా అప్పుడు కూడా పోలీస్ వాళ్ళు పట్టించుకోలేదు. మళ్ళీ గల్లీ వాళ్ళు వచ్చినాక, ప్రెసిడెంట్ వాళ్ళు వచ్చినాక కేసు ఫైల్ చేశారు. పోలీస్ వాళ్ళు కూడా మాకైతే ఏ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వట్లేదు, వాళ్ళకే ఇస్తున్నారు. ఈ 2024 ఏప్రిల్లోనే కేసు వేసాం సార్.
ఎంతకాలం అయింది?
అయితే ఇప్పుడు వరకు మాకు ఎఫ్ఐఆర్ కాపీ అనేది కూడా బయటకు రాలేదు. ఎఫ్ఐఆర్ మేము పోయి కూడా అడిగాము.
మరి ఎఫ్ఐ కాపీ మీరు అడిగిర్రా?
మెయిన్ వాళ్ళు ఎవరైతే వేసారో కేసు వాళ్ళకి ఇస్తాం, కానీ మీకేం.
ఇప్పుడు ఎక్కడ ఉన్నది నాగమణి? ఎక్కడున్నది ఇప్పుడు?
ఈమె ఇంద్రేశంలో ఉంది. తర్వాత అందరం కూడా పోయాం ఇంద్రేశంలో మంచి లగ్జరీ.
ఎక్కడుంది?
ఒకప్పుడైతే మాత్రం తినడానికి తిండి లేదు, ఒక కూలి పని చేసుకుంటే ఆమె ఇల్లు ఒక అపార్ట్మెంటు ఇల్లు, ఈమె ఇల్లు ఒక అపార్ట్మెంటు కూడా కొనుక్కున్నది.
ఏమన్నా నాగమణి అంటే?
కానీ ఆమె దగ్గర డబ్బులు ఉండేసరికి జనాలంతా లీడర్లు, పోలీసు వాళ్ళు కూడా ఇంకా ఆమె వైపే. కానీ ఆ డబ్బు ఎలా వచ్చింది, ప్రజల నుంచి వచ్చింది అనేసి వాళ్ళకి మా దగ్గర దోచుకున్న ఆమెకి.
దేనికోసం కట్టినావు మా చిట్టు? నువ్వు ఏం చేద్దామని కట్టినావు?
మేము పిల్లలు చిన్నగా ఉన్నారు, ఒక ఇల్లు ఏమైనా కొనుక్కుందాం, పిల్లలు చదువుకైనా పనికొస్తుంది, ఏదైనా చిన్న అపార్ట్మెంట్ లాంటి ఏదైనా కొనుక్కుందామనే ఉద్దేశంతో అయితే మేము ఇలా వేసుకున్నాము. ఈ రేవంత్ రెడ్డి అన్న ఎంత అక్రమ కట్టడాలు కూడా కుల్లగొడుతున్నాడు. ఇలాంటి అవినీతి పోలీసులు, అవినీతి రాజకీయాలు చేసే పోలీసు వాళ్ళు కూడాను నేలమట్టం చేస్తాడని ఈ రేవంత్ రెడ్డి అన్న ఆఫీస్కి వచ్చి మా బాధ మేము చెప్పుకుంటున్నాము. ఇదే విధంగా నాకు అవగాహన లేకుండా క్లోజ్ చేసి బెదిరించి చేసినందుకు ప్రతి పోలీస్కి కూడా నేను నోటీసులు పంపించాను.
ఎన్ని లక్షలు చిట్టి
నేను చిట్టి కట్టలేదండి. వాళ్ళు ఉంటున్న G+1 building అమ్ముతురాని నాకు తెలిస్తే నేను వెళ్ళాను అనమాట. వెళ్ళి అక్కడ కొంటామని అక్కడ చూస్తే నాకు అది కరెక్ట్ అనిపించక నేను ఫస్ట్ వద్దని చెప్పేశాను. మధ్యలో మాకు డీలర్స్ ఆయన కూడా లేరు. వాళ్ళ నంబర్ తెలుసుకొని నాకు డైరెక్ట్ కాంటాక్ట్ చేసి మళ్ళీ నాకు వచ్చి మాట్లాడారు. మాట్లాడి తక్కువ రేట్లు ఇస్తామని చెప్తే సరేలే అని చెప్పేసి నేను 22 లక్షలు అడ్వాన్స్ ఇచ్చాను వాళ్ళకి. మిగతా 60 లక్షలు వాళ్ళు బ్యాంకులో కట్టాలి. అది కూడా వెళ్ళి నేను బ్యాంకులో కనుక్కున్నాను, మేనేజర్తో మాట్లాడాను. మేనేజర్ అన్నారు 60 లక్షలు నాకు ఇచ్చేస్తే నా దగ్గర నుంచి పేపర్ మీరు తీసుకోవచ్చు అని చెప్తే అక్కడ మాట్లాడేసి వీళ్ళకి 22 లక్షలు ఇచ్చాను. అది ఇప్పుడు విడిపించే టైం వచ్చింది. నాకు రిజిస్ట్రేషన్ టైం వచ్చేలోపే వాళ్ళు మరీ కనిపించకుండా పారిపోయారు అనమాట.
అంటే మీకు ఇల్లు అమ్మేసి పారిపోయారు వాళ్ళు? అంటే ఇంకా
అమ్మి పారిపోలే, అడ్వాన్స్ తీసుకొని పారిపోయారు.
అడ్వాన్స్ తీసుకొని పారిపోయారు.
అగ్రిమెంట్ రాశాను, అగ్రిమెంట్ చేయించుకున్నాను.
మరి 60 లక్షలు కడితే మీకు ఇల్లు వచ్చేస్తుంది కదా, బ్యాంక్ అధికారి ఉన్నాడు కదా మధ్యలో.
ఆయనతో మాట్లాడాను. మాట్లాడితే ఆయన ఏమంటున్నారంటే వాళ్ళు రావాలి, వాళ్ళు వచ్చి విడిపించుకొని ఇక్కడ నుంచి సంతకాలన్నీ ఫార్మాలిటీస్ ఉంటాయి, అవన్నీ వాళ్ళకే మేము చెప్తాం, మీకు చెప్పం, వాళ్ళకే ఇస్తామని చెప్తున్నారు.
మరి ఆ ఇంట్లో వాళ్ళు ఉన్నారా?
లేరు, వాళ్ళ ఇంట్లో లేరు.
మరి ఆ ఇంట్లో మీరే ఉండొచ్చు కదా,
అంటే వేరే వాళ్ళు కిరాయితో ఉంటున్నారు. వాళ్ళు కూడా ఏమంటున్నారంటే మేము కూడా 50 లక్షలు ఇచ్చేస్తున్నాం, కొంతమంది 20 లక్షలు ఇచ్చేస్తున్నాం అని అట్లా చెప్తున్నారు.
అట్లెట్లా చెప్తారు? మీరు బ్యాంక్ అధికారిని ఆల్రెడీ కలిసిరు కదా,
బ్యాంక్ అధికారిని కలిస్తే ఆయన ఏమంటున్నారంటే మాకు మీతో సంబంధం లేదు, మీకు మాతో సంబంధం లేదు, ఎవరైతే మా దగ్గర పోలీస్ కంప్లైంట్ అది అందరం కలిసి ఇచ్చాము, కమిషనర్ ఆఫీస్కి ఇచ్చినాము, వాళ్ళు పట్టుకొని వచ్చారు, జైల్లో వేసినారు, వాళ్ళు బెయిల్ చేసుకొని విడుదల అయ్యి వెళ్ళిపోయారు.
మరి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారా మీరు?
తర్వాత మేము కమిషనర్ ఆఫీస్కి వెళ్తే మమ్మల్ని లోపల రానిస్తలేరు, మాతో ఎవరు మాట్లాడతలేరు. అది సంగతి మాకు జరుగుతున్నది. వాళ్ళు ఎక్కడ ఉన్నారో మాకు తెలియట్లేదు, ఫోన్లన్నీ స్విచ్ ఆఫ్ ఉన్నాయి.
సో ఇది Quthbullapur సంబంధించినటువంటి చింతల గ్రామానికి సంబంధించినటువంటి బాధితుల యొక్క సమస్య. ఎందుకంటే వారు చదువుల కోసమో, పిల్లల కోసమో, వారి అక్క చెల్లి కోసమో, చెల్లి పెళ్లి కోసమో, బిడ్డల కోసమో అక్కడ ఉన్నటువంటి ముసలి వాళ్ళు ఫ్యూచర్లో వారికి పిల్లలు ఎవరు చూసుకోరు కాబట్టి వారు బ్రతకడానికి కోసము ఆమెకు చిట్టి కట్టారు. ఎవరైతే నాగమణి ఉన్నారో నాగమణి వీళ్ళందరినీ మోసం చేసి కూడా తను వెళ్ళిపోయింది. సో మోసం చేసి వెళ్ళిపోయిన తర్వాత అధికారులు కూడా ఎంత క్రూరంగా ఉన్నారంటే ఎవరు కూడా స్పందించకుండా వారిని రివర్స్లో తిట్టి కూడా పంపించిన రోజులు ఉన్నాయి. సో అధికారులు కూడా దీనిపైన ఆలోచించాలి. అధికారులు కావచ్చు, అటు రాజకీయ నాయకులు కావచ్చు, గల్లీ లీడర్లు కావచ్చు, కార్పొరేటర్లు కావచ్చు, మీరు కూడా మీకు కూడా ఈ సిచ్యువేషన్ వస్తే మీకు కూడా ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళ పరిస్థితి చూస్తే కూడా చాలా బాధ కలుగుతూ ఉంది. ఆ ముసలమ్మ అయితే తన హస్బెండ్ కూడా హార్ట్ అటాక్ ప్రాబ్లం ఉందని కూడా చెప్తా ఉంది. సో అట్లాంటి వాళ్ళందరినీ కూడా ప్రభుత్వం కావచ్చు, అటు అధికారులు కావచ్చు, కొద్దిగా దృష్టిలో పెట్టుకొని వారికి న్యాయం జరిగే విధంగా ఏదో ఒక తను ఎక్కడుందో, నాగమణి ఎక్కడుందో మీ అందరికీ తెలుసు. అధికారులకైతే చాలా తెలుసు తను ఎక్కడుంది, ఎక్కడ నివసిస్తుందో కూడా తెలుసు. సో తన పైన ఎలాంటి కేసు పెట్టి కూడా తన దగ్గర చాలా డబ్బు ఉందని కూడా తెలుస్తూ ఉంది. సో ఆ డబ్బుని ప్రజలకు ఇప్పించండి. చాలా మంది బాధితులు ఉన్నారు, దాదాపు 30 నుంచి 40 మంది బాధితులు దాకా ఉన్నారు. సో వారందరినీ కూడా మీరు రక్షించే ప్రయత్నం చేయండి, కానీ ఆ దొంగలకు సర్దిగట్టే పని మాత్రం చేయకండి కూడా మా Politikos మీడియా ద్వారా అడుగుతా ఉన్నాం. సో ఇక్కడ ఉన్నటువంటి బాధితులు ఎవరైతే చింతలకు సంబంధించినటువంటి బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీరు న్యాయం జరిగే విధంగా ఏదో చర్య తీసుకోవాలని కూడా అధికారిని కోరుతా ఉన్నాం. సో ఇది ఇప్పటివరకు update. Stay tuned to Politikos media. This is Srikanth with video journalist Venkatesh Goud from Prajavani, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.